అధ్యాయం ఎనభై ఐదు. చివరి అధ్యాయంలో మనం తెలుసుకున్నాం కదా, Duryodhana ఉనితో జూదపు పోటీలో పాల్గొనుటకు Yudhishthira ఉణ్ణి తీసుకురావడానికి విదురుడు ఇంద్రప్రస్థకు వెళ్తాడు. అక్కడకు చేరుకొనిన విదురుని ముఖంలో విచారమును గమనించిన Yudhishthira ఉడు ఇలా అడుగుతాడు. పినతండ్రి, మీరిక్కడకు సంతోషకర కారణంతో రాలేదని నాకు అర్థమయ్యను. అది ఏమైనను మీ రాకకు గల కారణమును దయచేసి తెలుపగలరు అని అడుగుతాడు. అందుకు విదురుడు ఇలా వివరించెను. ధృతరాష్ట్ర మహారాజు నూతనముగా నిర్మించిన జూదభవనంలో స్నేహపూర్వకమైన జూదక్రీడకు నిన్ను సోదరులతో సహా ఆహ్వానించెను. Yudhishthira ఉడు ఈ ప్రతిపాదన దుష్పరిణామాలను వెంటనే గ్రహించి ఇలా పలికెను. ధృతరాష్ట్రుని నుండి ఇటువంటి ఆదేశమును పొందుట నాకు ఆశ్చర్యమును కలిగిస్తుండెను. ఎందుకంటే జూదము సులభముగా మాకు మరియు అతని కుమారులకు మధ్య వైరముకు దారితీయును. కనుక వృద్ధుడు అంధుడైన పెదతండ్రి ఆదేశమును నేను పాటించవలెనని మీరు భావిస్తున్నారా? అందుకు విదురుడు ఇలా బదులిస్తాడు. నా సోదరుని ఆపుటకు నేను నా శాయశక్తులా ప్రయత్నించి విఫలమయ్యాను. ఇప్పుడు అతనికి విధేయత చూపవలనా లేదా అనేది నీవే నిర్ణయించుకోవాలి. Yudhishthira ఉడు ఇలా ప్రశ్నించెను. జూదములో నేను ఎవరితో పోటీ పడవలసి ఉండును? అప్పుడు విదురుడు Duryodhana ఉని తరపున ఆడుటకు శకుని ఎంపిక కాబడెను అని తెలియజేసెను. జూదములో శకుని అసమాన నైపుణ్యమును మరియు అతని కుటిలత్వమును గూర్చి Yudhishthira ఉనికి బాగా తెలుసు. వీటిని మాత్రమే కాకుండా Duryodhana ఉని పట్ల ధృతరాష్ట్రుని పక్షపాత బుద్ధిని కూడా పరిగణించి Yudhishthira ఉడు ఇలా నిర్ణయించుకొనెను. ధృతరాష్ట్రుడు ఆజ్ఞాపించినా నేను స్వచ్ఛందంగా శకునితో ఆడను. కానీ శకుని స్వయంగా నన్ను సవాలు చేస్తే దానిని నేను తిరస్కరించలేను. అలా తెలిపి Yudhishthira మహారాజు ప్రయాణ సన్నాహాలను ఆరంభింపవలసిందిగా ఆజ్ఞాపించెను. తరువాతి రోజు ఉదయము సోదరులతో సహా Draupadi ని తీసుకుని బయలుదేరెను. రథములో కూర్చున్నట్టు Yudhishthira ఉడు విధి అనివార్యమైనందున నేను అన్ని రకాల ఘోర పరిణామాలకు సిద్ధపడవలసి ఉండును అని భావించి తనను తాను నియంత్రించుకొనెను. హస్తినాపురము చేరుకొనిన Yudhishthira ఉడు మొదట Bhishma డు, ద్రోణుడు మరియు ఇతర పూజ్యులైన పెద్దలను దర్శించుకున్నారు. ఆ తరువాత Duryodhana ఉడు మరియు అతని సోదరులు శకుని, శల్యుడు, జయద్రథుడు వంటి వారిని కలుసుకొని చివరకు గాంధారితో పాటు సింహాసనముపై ఆసీనుడై ఉన్నట్టి ధృతరాష్ట్రుని వద్దకు వెళ్లారు. సోదరులతో కలిసి Yudhishthira ఉడు నమస్కరించగా ధృతరాష్ట్రుడు ఆప్యాయతతో ఆలింగనం చేసుకున్నాడు. ఆ పైన Pandavas కొరకు సిద్ధపరచబడిన విడిది భవనాలలో గొప్ప విందు ఏర్పాటు చేయబడెను. సుందరీమణులు గానం చేస్తూ నర్తించగా Pandavas కొంతసేపు విశ్రాంతిని తీసుకున్నారు. మరుసటి రోజు ఉదయము తమ నిత్య విధులను పూర్తి చేసుకుని Pandavas నూతనముగా నిర్మింపబడిన విశాలమైన సభాభవనంలోకి ప్రవేశించారు. అక్కడ సమావేశమైన రాజులలో కొందరిని పూజించారు, మరికొందరిని అభినందించారు. ఏమైనను Pandavas ఆసీనులైన తరువాత శకుని Yudhishthira మహారాజుతో, రాజా, మనము ఆరంభించు ఈ స్నేహపూర్వకమైన ఆటకు నియమాలను నిర్ణయించుకోవాలి అని అంటాడు.
Yudhishthira మహారాజు ఇలా బదులిస్తాడు. జూదము మిక్కిలి హేయమైనది మరియు అరిష్టముతో కూడిన కాలక్షేపము. అది నిమ్నజాతి వ్యక్తుల కొరకు ఉద్దేశింపబడినది. కనుక నన్ను అలాంటి మోసపూరిత మార్గంలో ప్రయత్నించి ఓడింపవద్దని నా విన్నపము. దానిని విస్మరిస్తూ శకుని, Yudhishthira, ఇతర అన్ని కళలకు వలె ఇది కూడా మరొక గొప్ప కళ. మనము మరింత ఎక్కువగా ఆలస్యం చేయకుండా వెంటనే ఆటను ఆరంభించవలెను అని అంటాడు. ఏది ఏమైనాను Yudhishthira మహారాజు తీవ్ర అసమ్మతితో ఒక క్షత్రియుడు మరో క్షత్రియుని ప్రత్యేకించి మోసమును ప్రయోగించి జయించుటకు జూదము ఒక మార్గము అని అంటాడు. అప్పుడు శకుని తెలివిగా వాదిస్తూ, రాజా, ఏ క్రీడలోనైనా ఒకరు మరొకరిపై విజయమును సాధించాలనే ఉద్దేశమును కలిగి ఉంటారు. దానిని నీవు అంగీకరించాలి. నిజమునకు జూదముకు మరియు రణరంగములో యుద్ధముకు మధ్య ఏ రకముగా భేదము ఉండదు. కనుక మా ఉద్దేశము మోసపూరితమని నీవు భావించినచో లేక సవాలుని స్వీకరించుటకు భయపడినచో నీవు ఈ పోటీ నుండి విరమించుకొనుటకు పూర్తి స్వతంత్రుడవు అని అంటాడు. Yudhishthira మహారాజు ఇలా అనెను, నీవు పాచికలాడుటకు నన్ను సవాలు చేసినందున క్షత్రియునిగా ఆడుట నా విధి. ఏమైనను ఈ పోటీ ఫలితము పూర్తిగా విధి చేతుల్లో కలదు. పణము ఒడ్డేదెవరు, పాచికలు విసిరేదెవరు అని అడుగుతాడు. Duryodhana బదులిస్తూ, నేను పణము పెడతాను, శకుని పాచికలు విసురుతాడు అని బదులిస్తాడు. అందుకు Yudhishthira, సోదరా, మరొకరు నీ తరపున ఆడుట ఏమాత్రము ఉచితము కాదు. ఏమైనను మీరు అలా ఆడదలచినందున ఆటను ఆరంభించదము అని అంటాడు.